చూడండి ఫ్రెండ్స్, చికెన్ పెగ అంటారు ఇక్కడ అరబీ కంట్రీలో. ఉర్లగడ్డ మారు వస్తాయి పెద్ద పెద్దగా. అవి శుభ్రంగా క్లీన్ చేసి చికెన్లో వేస్తే చేసాం. చూడండి కలర్ఫుల్గా ఉంది. Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ఇప్పుడు చూపించాను కదా, పెగ అంటారు ఉర్లగడ్డలు. మరి అవి చలికాలమే దొరుకుతాయి ఫ్రెండ్స్. అవి వీళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. అవి చికెన్లో మటన్లో చేసుకుంటారు. నేనైతే ఇప్పుడు చికెన్లో ఇచ్చేసాను. ఎలా చేస్తాను అనేది చూసేద్దాం పదండి. చూడండి, అవి చూపిస్తాను. దండిగా తెస్తే అలాగా నేను కవర్లో వేసి చిన్న చిన్నవి ఒక్కొక్క రోజుకు సరిపడేంత మూట కట్టి పెడతాను అనమాట. చూడండి, అవి పెద్ద పెద్దగా ఉంటాయి. కట్ చేసేసి శుభ్రంగా క్లీన్ చేసి మట్టి ఉర్లగడ్డలు ఎలా ఉంటాయో అలా ఉంటాయన్నమాట. పైన తాటంతా తీసేసి నీట్గా మట్టి అంతా కడిగేసి అలాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కావాలన్నప్పుడు మనం నీళ్ళల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు శుభ్రంగా అవి అయితే మళ్ళీ ఉప్పేసి కడిగాను, నిమ్మరసం పిండి. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఉప్పేసి ఉడకపెడతాను అనమాట. చూడండి, అవైతే గుండం పెట్టేసాను కదా, హాట్ వాటర్ అయితే వేస్తున్నాను. కొంతసేపు అయితే అవి ఉడకనిద్దాము. అవి మటన్ ఎంతసేపు ఉడుకుతాయో అంతసేపు ఉడకాలన్నమాట. చికెన్ అయితే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ముందుగా ఉప్పేసి సై సైడ్లో కొద్దిసేపు అయితే ఉడకపెడుతున్నాను అనమాట. దానికి ఏమేం కావాలనేది చూసేద్దాం. అల్లము తెల్లగడ్డ పేస్టు, టమాటా, తర్వాత పచ్చిమిరపకాయలు, లవంగాలు, యాలక్కాయి, దాల్చిన చెక్క, కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసేసుకున్నాను. ఆనియన్స్ చూసారు కదా ఫ్రెండ్స్, వాటికి కావాల్సినవి అన్నమాట. తర్వాత చికెన్ అయితే రెండు కిలోలు తీసుకున్నాను, బియ్యం అయితే ఒక కిలో తీసుకున్నాను అనమాట. చికెన్ చూసారు కదా ఫ్రెండ్స్, ఒక కేజీ కోడి ఎనిమిది ముక్కలు కట్ చేశాను అనమాట. రెండు కిలోల చికెన్ అనమాట. పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేశాను. చూడండి, ఇప్పుడైతే గరం మసాలా పొడి, ధని అదైతే అల్లం పౌడరు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కారం పొడి అన్నీ ప్లేట్లో తీసి పెట్టేశాను. చూపించాను కదా ఫ్రెండ్స్ దానికి ఏమేం కావాలనేది. మనం బిర్యానీ ఎలా చేస్తామో సేమ్ టు సేమ్ అలాగే అనమాట. ఇదో చూసారు కదా, ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కాక అన్నీ ఒకేసారి వేసేసాను అనమాట. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుని ఫ్రై అయినాక చికెన్ అయితే వేద్దాము. పక్కనైతే అవి ఉడుకుతున్నాయి కదా ఫ్రెండ్స్, అవి అలాగే ఉడుకుతున్నాయి అనమాట. ఈ ఫ్రై చేసుకునే లోపల ఉడికిపోతాయి కొంచెము. అవి చాలాసేపు ఉడకాలి కాబట్టి ముందుగా సైడ్లో అయితే ఉడకపెడుతున్నాను. చికెన్ ముక్కల కింద కట్ చేసేసాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇదో చూసారా, ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, కొత్తిమీర అన్నీ. ఈ కొత్తిమీర పుదీనా కూడా అల్లము తెల్లగడ్డ పేస్ట్లో బాగా ఫ్రై అయితే రైస్ అనేది చాలా టేస్టీగా స్మెల్ అనేది బాగా వస్తుంది ఫ్రెండ్స్. అందుకని నేను అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేశాను అనమాట. ఇప్పుడు చూడండి, చికెన్ కూడా అందులో వేసేసాను. ఇప్పుడు ఆ చికెన్కి బాగా పట్టే వరకు కలుపుకొని అటు ఇటు పొల్లు అయితే వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా కొంతసేపు ఆయిల్ అయితే మగ్గనిస్తే చికెన్తో కూడా చికెన్కి అనేది మసాలా అంతా పడుతుంది. రుచికి సరిపడంత రాళ్ళుప్పు, నేను ఎక్కువ రాళ్ళుప్పే వాడతాను ఫ్రెండ్స్. రాళ్ళుప్పు వాడితే టేస్టీగా ఉంటాయి అన్నమాట, ఏ కర్రీ అయినా కానీ అన్నానికైనా కానీ. ఇప్పుడు ఇవన్నీ ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకుని నేనైతే ఫోన్ ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో కలుపుతున్నాను ఫ్రెండ్స్. గుండం అటు ఇటు వెళ్ళిపోతుంది చూడండి. ఇప్పుడు కొద్దిసేపు అయితే మూత పెడదాము, బాగా ముక్కకి మసాలా అంతా పట్టే వరకు. ఇవైతే పక్కన ఉడుకుతున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉడుకుతున్నాయో చూసారు కదా. ఇప్పుడు ఇవి కూడా అందులో మసాలాలో వేసి అటు ఇటు కలుపుకొని వాటర్ అయితే పక్కన సైడ్లో హాట్ వాటర్ అయితే పెట్టేశాను చూడండి ఫ్రెండ్స్. బాగా మసాలాలో చికెన్ అనేది ఫ్రై అయింది కదా, నూనె తేలుతుంది చూసారా. ఇప్పుడైతే ఈ పెగ అనేది వేసేస్తున్నాను అనమాట. అవి కూడా అందులో నీళ్ళు లేకుండా వేసేసి మసాలా పట్టేలాగా అవి కూడా కలుపుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే ఈ పెగ రైస్ అనేది చాలా బాగుంటుంది. కోయటోళ్ళు ఈ పెగ అనేది చాలా ఇష్టంగా చాలా ప్రీతిగా తింటారు ఫ్రెండ్స్ అరబ్బీ కంట్రీలో. అవి ఉల్లగడ్డ మారుంటాయి, అవి తింటే కూడా చాలా బలం అంట. నాకైతే నచ్చదు. వీళ్ళు ఉత్తవి కూడా సాల్ట్ వేసి ఉడకబెట్టి అలా తినేస్తారు ఫ్రెండ్స్. ఇవి దొరకటం కూడా కష్టం అంట, చలికాలమే దొరుకుతాయంట. కాస్ట్ కూడా చాలా రేట్ అంట ఫ్రెండ్స్. కిలోలు ఇరవై దినార్లు, పదహైదు దినార్లు ఒక కిలో అలా ఉంటాయంట. భలే రేట్ అంట. అందుకని బాగా ఇష్టంగా తింటారు, వేస్ట్ చేయకుండా వాటిని మాత్రము. చికెన్లో మటన్లో ఇచ్చేస్తాను అనమాట. ఒకరోజు చికెన్, ఒకరోజు మటన్లో. ఈరోజు అయితే చికెన్లో వేసాను. ఆ వాటికి కూడా మసాలా పట్టే వరకు బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసాం కదా. ఇప్పుడైతే హాట్ వాటర్ అయితే వేసేసాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా అంతే, ఆ చికెన్ మళ్ళీ ఈ పెగ అనేది ఉడికాక రైస్ అయితే వేసేసుకోవటమే సరేసరి అనమాట. చూసారు కదా. ఇంక ఇవైతే ఒక ఒక అరగంట నలభై నిమిషాలు ఉడకనిస్తాం. ఈ లోపల రైస్ అయితే కడిగి నానబెట్టేసుకుంటున్నాను. రెండు కిలోల చికెన్కి కిలో రైస్ అయితే వేసాను ఫ్రెండ్స్. చూసారు కదా. నా చెయ్యి చూడండి ఫ్రెండ్స్ ఎంత నల్లగా ఉందో. ఫ్రెండ్లో కేకులు అవి ఇవి పెట్టినప్పుడు ఆవిరికి చెయ్యి అంత నల్లగా అయిపోయి బొబ్బల కింద వచ్చి అలా అయిపోయింది నా చెయ్యి అయితే కనుక. ఇక్కడ కువైట్లో వంట చేసే వాళ్ళకి చేతులు మోచేతుల వరకు అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు కలుపుకుని మూత పెట్టుకునేసి ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉడికిపోయినట్లు ఉన్నాయి కదా, ఇంకా ఉడకలేదు చూసుకున్నాను. తెల్లగడ్డ ఒకటి అట్లే వలసకుండా అలాగే వేసేసాను అనమాట. వాళ్ళు తింటారు అదే అన్నంలో నంచుకుని. తర్వాత ఇప్పుడైతే చూడండి ఎలా ఉడుకుతున్నాయో, ఉడికిపోయినాయి కదా. ఇప్పుడైతే రైస్ అయితే వేసేస్తాను ఫ్రెండ్స్ చూసుకొని. చూసారా, అంతే ముక్కలే ఎక్కువ ఉన్నాయి రైస్ కన్నా. రెండు కిలోల చికెను అవి అయితే ముక్కలు కిలో ఉంటాయి, రైస్ అయితే కేజీనే అనమాట. చూసారా, అంతే రైస్.
ఇప్పుడు అటు ఇటు కలిపేసి ఎక్కువ కలపకుండా ఇరిగిపోతాయి రైస్ అనేది. బాస్మతి రైస్ తొందరగా ఇరిగిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, గెంటి అలా నిలబడిందంటే మనకు ఆ రైస్కి ఆ వాటర్కి సరిపోతుంది అనమాట. ఇప్పుడు సన్న మంట పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇంకంతే అనమాట, ఇంకేం లేవు. ఉప్పు తక్కువ అయితే ఇప్పుడు చూసేసుకోవచ్చు. నేను ఒకేసారి వేసేసాను, అన్నీ కరెక్ట్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఇంక మూత పెట్టి మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టేస్తాను. అవి రెండు ఎండి నిమ్మకాయలు ఇప్పుడు వేసాను అనమాట, ముందుగా వేస్తే చెదిరిపోతాయి అనేసి. ఇంకా మూత పెట్టేసి సన్న మంటలో ఇంకా పది నిమిషాల వరకు ఉడికించుకుంటే రైస్ అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే అయిపోయింది కదా, చాలా పర్ఫెక్ట్గా పొడి పొడిగా వచ్చేసింది చూసారా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకా సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసుకోవటమే. మీకు ఎలా అనిపించింది ఈ పెగా రైస్ ఒకసారి కామెంట్ అయితే చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ రూపంలో అయితే నాకు కామెంట్ చేసేసేయండి. స్టవ్ అయితే ఆపేసాను, రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు దాంట్లోకి దో దాకూస్ అయితే పెట్టాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేస్తున్నాను. ముగ్గురికే అన్నమాట రైస్. చూడండి, ఇంకా మిగతా వాళ్ళు స్కూల్కి వెళ్ళారు, ఇంకా రాలేదన్నమాట. ఇప్పుడు వీళ్ళు తింటున్నారు. స్కూల్కి వెళ్ళిన వాళ్ళు రెండు అయిపోతుంది, రెండు రెండున్నర అయిపోతుంది. ఇప్పుడు ఒకటి అవుతుంది, వీళ్ళు తింటున్నారు. చూడండి, ఇది ముగ్గురికి అనమాట. ఇందులో కొంచెం కారం వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఎక్కువ కారం తినరు, అందుకనేసి తక్కువగానే మూడే మూడు పచ్చిమిరపకాయలు వేసాను, కొద్దిగా కారపొడి అయితే వేసాను అనమాట. చూడండి, రైస్ అయితే బాగా పొడి పొడిగా బాగా వచ్చేసింది. అలా ఉండాలి ఫ్రెండ్స్, వాళ్ళకి మెతుకు మెతుకు అంటుకోకూడదు, పొడి పొడిగా ఉండాలి, ఉడకకుండా ఉండకూడదు, అలాగని నీళ్ళు ఎక్కువ ఉండకూడదు అనమాట. చూసారు కదా, ఆ ఎండు నిమ్మకాయలు అన్నంలో నంచుకొని తింటారు. ఇప్పుడైతే కీరకాయ కోసాను ఫ్రెండ్స్, కీరకాయ పెట్టేస్తున్నాను. కీరకాయ, నిమ్మకాయ. సలాతా చేయలేదు ఈరోజు, అందుకనేసి అది పెట్టేస్తున్నాను అనమాట. అలాగా అది నంజుకొని తినేస్తారు. రోజు సలాతా చేయాలి, టైం సరిపోలేదు నాకు, అందుకని ఈరోజు నిమ్మకాయ కీ కీరకాయ అలాగే పెట్టేసాను అనమాట. చూసారు కదా, రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా. అలాగే మీరు అరబ్బీ ఇంట్లో పనిచేసే వాళ్ళు పెగా రైస్ మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకసారి ఇలా ట్రై కూడా చేసి చూడండి. చూడండి అవి ఎంత బాగున్నాయో, అలా ఉల్లగడ్డలాగే ఉన్నాయి కదా. చూపిస్తున్నాను కెమెరా ముందుకు పెట్టి అలా అనమాట. అది చికెన్ కాబట్టి అందరికీ తెలిసిందే, చికెన్ ఏం చూపించాల్సిన పని లేదు. అవి పెగా వరకు అయితే చూపించాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చారంటే చాలా సపోర్ట్ ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. Thank you.